ఒక్కసారి కాల్ చేయండి ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ వాళ్ళు మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తాయి నమస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తుత డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ గురి చేశారు ఈ కేసులో ఐపీఎస్ అధికారి సిఐడి మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ విచారణ జరిగింది ఈ విచారణలో ఆయన పొడి సమాధానాలు చెప్పాడు అంటే ప్రశ్నలని దాటవేసే ప్రయత్నం చేశారు ఇప్పుడు అందరికీ తెలుస్తున్న ఒక ప్రశ్న ఏంటంటే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఏ త్రీగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పివి సునీల్ కుమార్ విచారణ ముగిసింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నోటీసులు ఇచ్చి పిలవబోతున్నారు ఆయన ఆదేశాలతోనే ఇన్ని టార్చర్కి గురి చేశారు అని ఒక చర్చ ఉన్న నేపథ్యంలో ఆయన కూడా నేడు రేపు నోటీసులు ఇస్తారు పిలుస్తారు అనే చర్చ జరుగుతుంది ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని పిలిస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి మాట్లాడదాం దాని గురించి తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు ఆ పార్టీ ఫైర్ బ్రాండ్ ఆర్ యు రెడ్డి గారు రిషేందర్ రెడ్డి గారు ప్రస్తుతం అంత ఉన్నారు సార్తో మాట్లాడదాం రిషేందర్ రెడ్డి గారు నమస్తే సార్ నమస్కారం అండి రిషేందర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి త్రీగా ఉన్నాడు సార్ కృష్ణ కృష్ణరాజు గారిని కస్టడీలో టార్చర్ కస్టడీ కేసులో కస్టడియల్ కేసులో మరి త్రీగా ఉన్న ఆయనకి నోటీసులు పంపిస్తారా విచారణకు పిలుస్తారా ఎందుకంటే అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ ఉంది ఆయన వీడియో కాల్ చేసి ఇంకా కొట్టంటారా అని చెప్పేసి అనడని ఇలాంటి స్టోరీ కూడా మనం విన్నాం సో ఆ నేపథ్యంలో ఆయన ఎంతవరకు పిలుస్తారంటారు చట్టం ముందు అందరూ సమానులే అనే సంగతి మీరు మర్చిపోకూడదు ఈరోజు ఎదుగురు చెందిన జగన్మోహన్ రెడ్డి వ్యక్తి పులివెందుల శాసనసభ్యుడు మాత్రమే అది ఎవరైనా సరే అతని శాసనసభ్యుడే ఇంకో ఎవరైనా సరే ఏ పొజిషన్లో ఉన్నా సరే చట్టం ముందు అందరూ సమాన్యమైన సంగతి మర్చిపోకూడదు ప్రశ్నలో మీరు అడిగారు అప్పటి పార్లమెంటు సభ్యుడు సిట్టింగ్ ఒక ఎంపీని ఎంత దారుణంగా అంటే ఒక పార్లమెంటు సభ్యుడిని గనక అరెస్ట్ చేయాలంటే గనక స్పీకర్ గారి అనుమతి అవసరం ఉంది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతి ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే ఒక సెంట్రల్ ఒక ఎంపీకి ఉండే ప్రోటోకాల్ డిఫరెంట్గా ఉంటుంది అట్లాంటి వ్యక్తిని అతి అతి దారుణంగా అగౌరవపరుస్తూ ఎంత దారుణంగా తీసుకొచ్చారు తీసుకొచ్చిన తర్వాత భావ కళలో ఆనందం అనే ఒక డైలాగ్ అయితే ఉంది ఆ కళ్ళలో ఆనందం కోసం అప్పటి సునీల్ కుమార్ ఇప్పుడు ఇప్పుడు ఈరోజు మాజీ అప్పటి కేజీ అనుకోవాలి అలాంటి వ్యక్తి ఆ యొక్క వ్యక్తి కళ్ళలో ఎవరైతే అతనికి అధికారాలు ఇచ్చారో ఎవరైతే తనకు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల అనుసారం అతను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా తీసుకొచ్చి ఇక్కడ అమరావతిలో ఏ విధంగా తాడేపల్లి ఏరియాలో కాబట్టి సంథింగ్ ఆ యొక్క కార్యాలయంలో ఎంత అమానుషంగా అతని పట్ల చిత్రహింసలు చేశారో ఆఖరికి సాక్షాత్ కోర్టులు కూడా విస్మయం న్యాయస్థానాల్లో కూడా విస్మయం చెందిన విషయం మేము మర్చిపోకూడదు అసలు ఎందుకు ఒక రఘురామరా కృష్ణరామరాజు ఈరోజు శాసనసభ డిప్యూటీ స్పీకర్ అప్పటి పార్లమెంటు సభ్యుడి మీద ఎందుకు ఇంత కక్షపూరితమైన వ్యవహరించాల్సిన అవసరం ఉంది అంటే ఆనాటి పార్లమెంటు సభ్యుడు రఘురామకృష్ణరాజు గారు ఆనాటి వైసీపీ ప్రభుత్వం పట్ల అంటే అతనికి అతను పార్టీ కట్టువా కండుగా కప్పుకొని అప్పటి వరకు అతను పార్టీ రిజైన్ చేసిన సందర్భాలు కూడా మొన్న ఎలక్షన్స్ వరకు కూడా లాస్ట్ మినిట్ వరకు అతను పార్టీ కండువా కప్పుకొని బయటకు వచ్చిన తర్వాతనే పార్టీ ఆయన మళ్ళీ తీసుకున్నాడు మళ్ళీ అంటే అంత నిబద్ధతగా పార్టీ మీద ఉన్నాడు ఎందుకంటే నేను ఒక నాకు పార్టీ అవకాశం ఇచ్చింది నేను పార్టీ సెంబర్ మీద గెలిచానని చెప్పి అయితే ఆ పార్టీ చేస్తున్న దురాక్రమాలు కానివ్వండి దుర్మార్గాలు కానీ అతను తట్టుకోలేక ప్రశ్నించడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో అప్పటి నుంచి కూడా రఘురామరాజు గారి మీద అతను కక్షతాది పెట్టుకోవడం జరిగింది సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్ మీద ఎందుకు పెట్టుకోవడం జరిగిందంటే అతనికి రఘురామకృష్ణరాజు గారికి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల అతను పర్టికులర్గా ఈ కేసును మానిటర్ చేస్తే ఇతను నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టాడు రచ్చబండ అనే కార్యక్రమం తీసుకొని నా ప్రభుత్వం మీద వెషం చిమ్ముతూ ఉన్నాడు నేను చేసిన దుర్మార్గాలన్నీ కూడా ఈ ప్రజల ముందు పెడతా ఉన్నాడు ఈ వ్యక్తి కనుక బతికుంటే కనుక నేను రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి నాకు పతనం తప్పదు ఆ పతనం అవ్వాలంటే ముందు ఇతనే పతనం అవ్వాలనే ఉద్దేశంతో ఆనాటి రౌడీ మూకల్ని పెట్టుకొని ఆనాటి రౌడీ గ గంజాయి బ్యాచ్చని పెట్టుకొని గూండాల్ని పెట్టుకొని పరిపాలించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క పరిపాలనలో భాగంగానే ఈ సునీల్ కుమార్ అనే వ్యక్తిని తీసుకొచ్చి ఒక సిటరే కార్యక్రమం తీసుకొచ్చి ఏ కేసు మీద అరెస్ట్ చేశారో కూడా చెప్పకుండా ఎంత అవమానకరంగా అతన్ని చొక్కా పట్టుకొని ఈడ్చుకొచ్చారో ఆనాటి మన విజువల్స్ కూడా మనం చూడడం జరిగింది ఆనాటి శాసనసభ మన లోక్సభ స్పీకర్ చూడడం జరిగింది న్యాయస్థానాలు కూడా జరిగింది అయితే ఈ కస్టోడియల్ టార్చర్ ఏదైతే కస్టోడియల్ డిగ్రీలో ఆ యొక్క దాంట్లో కస్టడీలో ఏ విధంగా జ మన రఘురామకృష్ణరాజు మీద ఎన్ని విధాలుగా వాళ్ళు అమానుషంగా ప్రవర్తించారో కచ్చిఫ్లు అంటే ఒక ఒక తీవ్రవాదిని కనీసం ప్రశ్నించినా కూడా ఒక పోలీసు ఏమి కట్టుకోవాల్సిన అవసరమైతే తన మొహాన్ని దాచుకోవాల్సిన పని కూడా ఎందుకంటే తన ఉద్యోగ ధర్మంలో భాగంగా తన ఆ కార్యక్రమం చేస్తాడని చెప్పి ఖచ్చితంగా చెప్తా ఉంటారు కానీ ప్రత్యేకించి రఘురామరాజు రఘు రఘురామకృష్ణరాజు కేసులో ఎందుకు అతను కస్టోడీల దాంట్లో ఎందుకు పోలీసు అనే వ్యక్తులు మొహానికి మాస్కులు వేసుకొని ఒక వీడియో కాల్ చేస్తూ ఆ వీడియో కాల్ ఎవరికి చేస్తారు నిజంగా పోలీసులు అదే ఇదే విషయాన్ని రఘురామరాజు గారు న్యాయస్థానంలో కూడా ప్రశ్నించడం జరిగింది న్యాయమూర్తి గారు కూడా దీనిపై ప్రభుత్వ విచారణ చేయడం జరిగింది ఆ విచారణలో భాగంగానే ఈరోజు సునీల్ కుమార్ని మనం విచారించడం మన ప్రభుత్వం కానివ్వండి ఆ యొక్క ఏదైతే కార్యక్రమం ఉందో సిట్ అయితే కార్యక్రమం ఉందో దాన్ని విచారణకు పిలిస్తే ఆ విచారణలో కూడా మీరు కూడా కవ్వింపు చర్యలే మాట్లాడడం జరుగుతూ ఉంది ఎందుకంటే నేను పోలీసుని ఓ సాటి పోలీసు నేను ఏ విధంగా అడుగుతాడో నాకు అతనికి తెలుసు నేను నేను పోలీసుని ఆ పోలీసులను ఏ విధంగా క్వశ్చన్లు అడుగుతారో అప్పుడు ఏ విధంగా తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతోనే సునీల్ కుమార్ ఈ రోజు కూడా నిజం చెప్పకుండా నిజం చెప్తే ఎక్కడ బయటపడతారో అనే ఉద్దేశంతోనే ఏమీ చెప్పకుండా అంటే మాటల ద్వారాలో మాటలు పొడిపోయి పొడిపొడి ప్రశ్నలకు సమాధానాలు చెప్పడము నాకేమీ తెలియదు అని చెప్పడము ఇలా రకరకాలుగా అతను ఒక ఆ యొక్క విచారణ కొనసాగు అలా దాన్ని అలా పొడిగించడం జరిగింది సరే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అర్ధరాత్రి సమయంలో వాళ్ళు కొట్టేటప్పుడు వీడియో కాల్ చేసి ఇంకా కుమ్మండి అని చెప్పి ఇలా ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఏంటో మీరు మీ అందరికీ తెలిసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయాన్ని మరి తిరిగి తిరిగి ఇదే ప్రశ్న అడుగుతా ఉన్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చినారండి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు కేసుల్లో ఏ ముద్దాయండి మరి ఆయన ఎక్కడి నుంచి వచ్చినారండి ఎన్ని అక్రమాలు చేస్తే ముప్పై మూడు కేసులు ఆయన మీద వెళ్తాయండి ముప్పై మూడు కేసులు కూడా చార్జ్షీట్లు ఆయన పేరు మీద ఉంది కదండి ఆయన కేసుల్లో ప్రధాన ముద్దయే కాదండి సో ఆయన చరిత్ర ఏంటి ఆయన లోకం ఏంటి మీరు అందరూ ఇది అర్థం చేసుకోవాలి అంటే ఒక క్రిమినల్ మైన్ ఉండే ఉండ ఒక ప్రెజనరీ ప్రెజనరీలో ఉండే వ్యక్తికి ఒక ప్రెజనరీ ఆలోచనలే కదా వస్తూ ఉంటాయి అలాంటి ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఏదైనా ముఖ్యమంత్రి అయినప్పుడు అతని కేసుల మీద పూర్తిగా మాఫీ చేసుకొని ఏదైనా ముఖ్యమంత్రి పేట ఎక్కినాడా ఒక ఏ వన్ ముద్దాయి ఐదు సంవత్సరాలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినాడండి దాన్ని మీరు ఎందుకు మర్చిపోతా ఉన్నారు ఆ క్రిమినల్ ఆలోచనలే కదా వస్తూ ఉంటాయి కొట్టండి సంపండి నరకండి ఇదే కదా ఆలోచనలు వస్తాయి ఆ కొట్టండి సంపండి నరికే బదులు అభివృద్ధి చేయండి అందరినీ ప్రజలందరూ సమానంగా చూడండి ప్రతి వ్యక్తి బాగుండాలని ఏ రోజని జగన్మోహన్ నోట్లో చెప్పిన మాటలు వచ్చినాయా ప్రతి ఒక్కరు ఇదే అంటాడు కదా ఆనాడు కూడా అదే అంటున్నాడు ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఒక శాసనసభ్యుడిగా ఉండి కూడా రప్ప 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 అని ఏ కదా మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి నోట్ల నుంచి వచ్చే మాటలు ఈ విధంగా ఉంటాయా ఆ విధంగా ఉంటున్నాయంటే తన తన యొక్క మనస్థి మానస స్థితి ఏంటో మా తన మానసికమైన పరిస్థితి ఆయన సో మీ అందరూ అర్థం చేసుకోవాలి అందుకే ఇంత కదా మీరు అడిగిన ప్రశ్ననే చెప్తా ఉన్నా చట్టం ముందు అందరూ సమానమే ఒక శాసనసభ ఒక డిప్యూటీ శాసనసభాపతికి ఒక పార్లమెంటు సభ్యుడికి జరిగిన దుర్మార్గమైన చర్య ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దాని మీద కఠినంగా నిర్ణయం తీసుకుంది కఠినాది కఠినంగానే ఉంటుంది అనేది వ్యక్తం చేసుకోవాలి దీ యొక్క కేసులో ప్రధానంగా ఏ వన్ ముద్దా ఎవరైతే ఉన్నారో సునీల్ కుమార్ అట్లాగే ఏ త్రీ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దీంట్లో కనుక అది ఉన్నట్టే కనుక రేపు సునీల్ కుమార్ని మరొకసారి విచారించి జరుగుతూ ఉంది తన తనదన తనదైన స్థాయిలో తను విచారిస్తారు ఎందుకంటే ఇది న్యాయస్థానాలకు చెప్పాల్సిన నిజాలు న్యాయస్థానానికి వీళ్ళు నివేదిక ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క స్టైల్లోనే విచారిస్తూ ఉంటారు ఆ విచారణలో ఖచ్చితంగా నిజాలు దొరుకుతూ ఉంటాయి అట్లాగే వాళ్ళకి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ఆ జగన్మోహన్ రెడ్డిని కూడా ఈ కస్టోడియల్ టార్చర్ మీద పిలిపించి తగు విధమైన ఏ విధంగా ఉందో నిజాలు నిజాలు రాబట్టే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది ఈ కేసులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే వెతికి తీసుకొచ్చే ఏదైనా ఉంది అంటే అది ప్రభుత్వానికి ఖచ్చితంగా బాధ్యత అయితే ఉంది ఎవరిని వదిలే ప్రసక్తి లేదు మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం చట్ట వ్యతిరేకంగా ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేయదు ఈ కోట ప్రభుత్వం చట్టానికి లోబడే పనిచేస్తా ఉంది ఆ జగన్మోహన్ రెడ్డి అవనివ్వండి ఇంకో మోహన్ రెడ్డి అవ్వండి ఇంకొకరు ఎవరు ఉన్నా సరే చట్టానికి ఎవరు కూడా అతీతులైతే కాదు ఒక వ్యక్తిని హింసించే అధికారం ఎవరికీ లేదు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి ఆనాడు అధికారాన్ని అడ్డు పెట్టుకొని సాక్షాత్తు ఎవరైతే బాధితుడు ఉన్నారో బాధితుడు ఎవడండి రఘురామకృష్ణరాజు గారు బాధితుడు క్లియర్గా చెప్పడం జరిగింది న్యాయస్థానానికి నన్ను కస్టోడియల్ టార్చర్ చేస్తున్నప్పుడు వీడియో కాల్ చేసి రకరకాలుగా మాస్కులు వేసుకొని ఒకళ్ళ తర్వాత ఒకరు అసభ్యమైన పదజాలంతో ఉపయోగించుకొని నా గుండెల మీద కూడా నాకు హార్ట్ సర్జరీ అయింది బైపాస్ సర్జరీ అయినా సరే నా గుండెల మీద కూర్చొని నన్ను చిత్రహింస పాలు చేసినారు ఆ చిత్రహింసలు పాలు చేస్తున్నా కూడా నా ప్రాణం ఏమైపోతుందని కూడా లెక్క చేయకుండా ఆనాడు డీజీగా ఉండే సునీల్ కుమార్ వీడియో కాల్ లో పూర్తిగా వేరే వాళ్ళకి చూపించడం జరిగిందని న్యాయస్థానాన్ని చెప్పడం జరిగింది సో న్యాయస్థానం ఆదేశాలతో ఈ రోజు దర్యాప్తు సంస్థ దర్యాప్తు ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగానే మన సునీల్ కుమార్ కూడా ఇదే న్యాయస్థానాన్ని ఆశ్రయించి నాకు మూడు వారాలు నాకు సమయం కావాలి నేను వాళ్ళ దగ్గరికి నేను దర్యాప్తు సంస్థ దగ్గరికి వెళ్ళాను కంటే కోర్టు కూడా దాన్ని తిరస్కరించింది కాబట్టి నిన్న ఆ కార్యక్రమంలో భాగంగా నేను వెళ్ళి ఆయన దర్యాప్తు సంస్థ దగ్గరికి వెళ్ళడం జరిగింది పొడిపొడి నేను ఆన్సర్లు చెప్పకపోయినా రేపు ఇదే పోలీసులు వాళ్ళ యొక్క స్టైల్లో నువ్వు ఏదైతే గతంలో నువ్వు ఏదైతే చేసావు అదే స్టైల్ నీకు అదే వర్తిస్తాను మీరు అర్థం చేసుకోగలరు అంటే ప్రతి ఒక్కరికి భూమి గుండ్రంగానే ఉంది ఆ రోజు నీ అవకాశం వచ్చింది రేపు ఇంకొకరికి అవకాశం వస్తుంది కాబట్టి న్యాయపరంగా మీరు పని చేయగలిగితే న్యాయం ఏమైనా కాపాడుతుంది అన్యాయంగా మీరు పనిచేస్తే అన్యాయంగానే ఉంటుంది ఆ చర్యలో భాగంగానే సునీల్ కుమార్ ఈ రోజు పిలవడం జరిగింది రేపు మీరు అడిగినట్టుగా జగన్మోహన్ రెడ్డి దాంట్లో కనుక సునీల్ కుమార్ నిజం చెప్తే జగన్మోహన్ రెడ్డిని కూడా పిలిపించడం జరుగుతూ ఉంటుంది దర్యాప్తు సంస్థలు ఇది ఒక భాగము దాంట్లో జగన్మోహన్ రెడ్డికి ఎక్స్ట్రా రెండు కొమ్మలైతే ఎక్స్ట్రా రెండు కొమ్మలైతే ఏమీ లేవు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో చట్టపరంగా ఎవరు చట్టపరంగా ఎవరున్నా సరే వాళ్ళు ఉంటుంది చట్టపరంగానే మేము శిక్షిస్తాం మీ ద్వారా తెలియజేస్తాం రఘురామరాజు గారి కేసులో ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళందరినీ దర్యాప్తు సంస్థలు పిలిపించి తిరుగు తగు విధంగా చట్టపరంగానే న్యాయస్థానాలను ముందు పెడతా ఉంటాయి రఘురామరాజు గారికి జరిగిన అన్యాయం మళ్ళీ ఫ్యూచర్లో ఎవరికి జరగకుండా ఈ కోట ప్రభుత్వం తీసుకుంది మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం యూ సో మచ్